తిరంగా యాత్ర పేరు మీద ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే అగ్రగామిగా మారుతున్న సందర్భంలో మరి ఈ మధ్యలో ఆపరేషన్ సింధూర్ పేరు మీద పాకిస్తాన్ ఏదైతే మన దొంగ దెబ్బ తీసి అమాయక పర్యాటకులను హతమార్చిందో ధీటైన జవాబునిచ్చి ప్రపంచంలోనే మన శక్తిని చాటుకున్నటువంటి ఈ యొక్క పరిస్థితి దేశ ప్రజల్లో ఒక దేశభక్తిని నిర్మణింపజేసింది. ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరవేసి త్రివర్ణ జెండా మన యొక్క దేశభక్తి చాటుకోవడానికి తీసుకున్న కార్యక్రమమే ఈ హర్ ఘర్ తిరంగా పేరు మీద ఈ తిరంగా యాత్ర.
భారత్ మాతా, భారత్ మాతా की। డాక్టర్ లక్ష్మణ్ గారి నాయకత్వం, డాక్టర్ లక్ష్మణ్ గారి నాయకత్వం. लक्ष्मण जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं। लक्ष्मण जी संघर्ष करो, हम तुम्हारे साथ करो, हम तुम्हारे साथ हैं। जय जय माता, भारत माता, जय जय माता, भारत माता।
बोलो भारत माता की, हर हर मोदी, हर हर मोदी, हर हर तिरंगा, हर हर तिरंगा। डॉक्टर के लक्ष्मण नायक।
భారతీయ జనతా పార్టీ రథ సారథి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ భరత్ యాత్రని ఘన విజయం చేయాలని అందరినీ కోరుతూ మన పెద్దలు గాంధీ యొక్క ర్యాలీని ప్రారంభించుకొని ఇక్కడ నుండి ట్యాంక్ బండ్ స్వామి జై హమ్ తుమారే సాథ్ హై. డీజే వెహికల్ నా డీజే వెహికల్ లెఫ్ట్.
अटल सृष्टि, अटल अटल मोदी, अटल
.